టీమ్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ నరసింహారెడ్డిని. కరెక్ట్గా ఫిఫ్టీ డేస్ బ్యాక్ నేను వైరల్ పేలో ఒక యూజర్గా జాయిన్ అయ్యాను. ఆ రోజు నా ప్రస్థానం మొదలైంది కూడా మీలాగే పది పైసలు ప్రతి టాస్క్కి సంపాదించేటువంటి నేను ఈరోజు మొట్టమొదటిసారి సో కంపెనీ చరిత్రలోనే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ని ఎర్న్ చేయబోతున్నాను. ఎలా ఎర్న్ చేయబోతున్నానో మీరు చూడండి. సో ప్రజెంట్ ఇప్పుడు నా వ్యాలెట్లో నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయల యాభై నాలుగు పైసలు ఉన్నాయి. సో దాన్ని యాభై వేలుగా ఏ విధంగా మారుతున్నాయి అనేది చూడండి. ఎలిజిబుల్ కాయిన్స్ లక్ష ముప్పై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఎనిమిది. ప్రజెంట్ నా వ్యాలెట్లో ఉన్న అమౌంట్ నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు. సో యాభై వేలు ఫిగర్ చూడాలని యాక్చువల్గా నా మొదటి you know సక్సెస్గా నేను భావిస్తున్నాను. సో ఈ ఒక్క టాస్క్ నేను చేస్తే యాభై వేలు ఫిగర్ అనేది నేను క్రాస్ అవుతాను. సో వెబ్సైట్ మీద క్లిక్ చేస్తున్నా. Start task, choose the answer, the capital of Maharashtra Mumbai.
చిన్న ఇన్వెస్ట్మెంట్తో ఫిఫ్టీ థౌసండ్ వరకు మంత్లీ ఇన్కమ్ వస్తుందని చెప్పినా మీరు నమ్మరంటారా? కానీ ఇది నిజం. ఒక ఐడియా ఉంది, పాల్కోవా మ్యానుఫ్యాక్చర్ చేయండి. పాల్కోవా అంటే అందరికీ ఇష్టం ఉన్న స్వీట్. కాస్ట్ చాలా తక్కువ, ఇన్వెస్ట్మెంట్ కూడా తక్కువ. ప్లస్ ఫెస్టివల్ సీజన్ వచ్చేస్తుంది.
సో ఈ విధంగా యాడ్ కంప్లీట్ అయిన తర్వాత పది పైసలు వచ్చినాయి చూడండి. ఈ పది పైసలు వెళ్ళి ఆ నలభై తొమ్మిది వేల చేంజ్ ఉంది కదా, దానికి యాడ్ అవ్వగానే యాభై వేలలోకి ఎలాగ వెళ్ళిపోతాను అంటే చాలామంది పది పైసలే కదా అని లైట్ తీసుకుంటారండి. సో పది పైసలకు ఉన్న వెయిట్ ఇప్పుడు నేను చూపిస్తాను. So fifty lakhs thirty one thousand two hundred and forty two coins వచ్చినాయండి. సో చూడండి, నా amount fifty thousand three hundred and twelve rupees. So కన్సిస్టెన్సీగా పనిచేస్తే, ఒకే దాని మీద ఫోకస్ చేస్తే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చి మనల్ని టచ్ చేస్తుంది. మనం సక్సెస్ వెనకమాల పరిగెత్తాల్సిన అవసరం లేదు, సక్సెసే మనల్ని వచ్చి టచ్ చేస్తుంది. దానికి కావాల్సింది కేవలం కన్సిస్టెన్సీ, సబ్జెక్టు మీద ఫోకస్. చూసారా, ఫిఫ్టీ డేస్లో ఫిఫ్టీ థౌజండ్. సో నా టార్గెట్ పర్ డే నలభై వేలు ఎర్న్ చేయడం. ఓకేనా? Thank you so much అండి. నెక్స్ట్ మళ్ళీ వన్ ల్యాక్ దగ్గర మనం చూద్దాము. Thank you. Me Narasimha Reddy signing off.